మార్కాపురం మండల పరిధిలో దిత్వా తుఫాన్ ప్రభావం దృష్ట్యా అధికార యంత్రాంగం పూర్తిగా అప్రమత్తమైందని మండల తహసీల్దార్ చిరంజీవి తెలిపారు. తుఫాన్ వల్ల వర్షాలు, పెనుగాలులు సంభవించే అవకాశం ఉన్నందున ఎటువంటి ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు చర్యలను చేపట్టినట్లు వివరించారు.
అందరికీ నమస్కారం అండి. దిత్వా తుఫాను ప్రకాశం జిల్లాలోకి అతి వేగంగా త్వరగా రాబోతుంది. దీనికి సంబంధించి శ్రీయుత జిల్లా కలెక్టర్ ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారంగా ఈపాటికే తహసీల్దార్ ఆఫీస్లో కంట్రోల్ రూము ఏర్పాటు చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ నంబరు 9281034480. అలాగే మొన్న మొంథా తుఫాన్ కారణం చేత మండలంలో ఎక్కడైతే మనకి ఇబ్బంది కలిగించినటువంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో అన్నిటి కూడాను మా యొక్క రెవెన్యూ సిబ్బందిని, సచివాలయ సిబ్బంది అంతా కూడాను ఈ పాటికే నియమించి అక్కడ ఉన్న ప్రజలందరూ కూడాను అప్రమత్తం చేయడం జరిగింది. మండలంలోని భూపతిపల్లి, మాల్యవంతులపాడు, వేములకోట, పెద్దనాగులవరము, పెద్దనాగులం దగ్గర ఒక చెక్ డ్యాము, ఈ ప్రాంతాల్లో ఈ పాటికే డ్యూటీ చేస్తూ సచివాలయ సిబ్బందిని, రెవెన్యూ సిబ్బందిని కూడాను మేము నియమించడం జరిగింది. అలాగనే మండలంలో ఉన్నటువంటి చెరువులు, ముఖ్యంగా మన మార్కాపురం పట్టణంలో ఉన్నటువంటి పెద్ద చెరువు, అలాగే వేములకోట చెరువు, ఈ రెండు చెరువులు దాదాపు మొత్తం కూడాను నిండిపోయి ఈపాటికి అలుగుడుగా పారుతూ ఉన్నాయి. ఇప్పుడు రాబో ఏదైతే దిత్వా తుఫాన్ ఉందో అధిక వర్షాలు పడడానికి చాలా ఆస్కారం ఉంది. సో ఈ వాటర్ వచ్చేటప్పుడు ఈ ఉన్నటువంటి మునిగిపోయినటువంటి ఏదైతే నిండినటువంటి చెరువులు ఉన్నాయో ఆ చెరువుల్లో వాటర్ ఫ్లో అయ్యి ఇబ్బంది ఎక్కువగా పడే అవకాశం ఉంది. సో దయచేసి దీనికి సంబంధించి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను అప్రమత్తంగా ఉండాలి. ఎవరు కూడాను అవసరం ఉంటే కానీ బయటికి రావాలి, అవసరం లేకపోతే దయచేసి ఎవరు కూడా బయటికి వచ్చి అనవసరంగా ఇబ్బంది పడవద్దు. అలాగే ఇప్పుడు ఈ వర్షపాతం వల్ల పిడుగులు కానీ ఈ విధంగా ఎక్కువ పడే అవకాశం ఉంది. దయచేసి బయట ఎవరైనా సరే తీర ప్రాంతాలకి పశువులు కాసుకోవడానికి వెళ్ళిన వాళ్ళు కానీ, అలాగే ఏదైనా వ్యవసాయ పనుల కోసం వెళ్ళిన వాళ్ళు కానీ, ఎవరైనా ఎక్కువగా మైదానంలో ఎక్కువగా దయచేసి మీరు కొంచెము జాగ్రత్తలు తీసుకోవాలి. అది అలాగే ఎలక్ట్రిక్ పోల్లు దగ్గర ఉండకూడదు, పెద్ద పెద్ద చెట్ల దగ్గర కూడాను మీరు ఉండకూడదు. సో దయచేసి ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకోవాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. అధికార యంత్రాంగం మండలంలో ఉన్నటువంటి ప్రతి మండల అధికారి, అట్లాగనే మున్సిపాలిటీలో, అట్లాగనే రూరల్ ప్రాంతంలో ఉన్నటువంటి అందరు అధికారులను ఈ పాటికి మేమందరం కూడాను అప్రమత్తం చేయడం జరిగింది. ఎంటైర్ టీం అంతా అప్రమత్తంగా ఉన్నాం. ఏదైనా సరే అంటువాటి ఇన్సిడెంట్ జరిగినా కానీ వెంటనే వాటిని క్లియర్ చేయడానికి మేము అన్ని విధాలా ఈ పాటికే జేసీబీలు అయితేనేమి, గొడ్డలు అయితేనేమి, రంపాలు అయితేనేమి, తాళ్ళు, అట్లా ఇలాగా ఏదైతే మనకి అవసరమైనటువంటి పనిముట్లు ఉన్నాయో అవన్నీ కూడాను ఈ పాటికే జాగ్రత్త చేయడం జరిగింది. పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి కూడా అట్లాగనే మిగతా అన్ని శాఖల యొక్క సహాయ సహకారాలన్నీ కూడాను పోయిన మొంథా తుఫాన్లు ఏ విధంగా అయితే యూనిటీగా చేశామో అదేవిధంగా ఇప్పుడు రాబోతున్నటువంటి దిత్వా తుఫాను కారణంగా ఆ యొక్క విపత్తుని ఎదుర్కోవడానికి అధికార యంత్రాంగం అంతా కూడాను మేమంతా సమాయత్తమై ఉన్నాము. సో దీనికి సంబంధించి ప్రజలందరూ కూడాను జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా తెలియ.